1 గంటకు వచ్చింది, 2 గంటలు లేట్ నడుస్తుంది. అయోధ్య నుంచి వారణాసి వెళ్ళే ట్రైన్ అనమాట. ఫుల్ అసలు ఖాళీయే లేదు, ఫుల్ క్రౌడ్. ఆర్పిఎఫ్ మొత్తం అంతా క్లియర్ చేస్తుందన్నమాట, అసలు ఖాళీ లేదు. మొత్తానికి వారణాసి అయితే వచ్చేసాం. ఇక శివాలయం మనం ఇప్పుడు కాశీలో శివుడి గుడి, శివ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉన్నాం. కంటిన్యూ అలా స్టాండింగే ఉన్నాం, అసలు ట్రైన్స్ అసలు ఖాళీయే లేవు. అసలు మీరు చూసుకోండి, ఎక్కడానికి ఖాళీ లేదు. ఇక్కడ ఎలా కొట్టేసుకుంటున్నారో చూడండి అసలు ఒకసారి. ఇది అయోధ్య ధామ్ రైల్వే స్టేషన్ అన్నమాట. ఇప్పుడు మనం అయితే కాశీకి వెళ్ళి ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఎక్కువైపోయింది, ఆర్పిఎఫ్ మొత్తం అంతా క్లియర్ చేస్తుందన్నమాట, అసలు ఖాళీ లేదు. అయోధ్య నుంచి కాశీ వెళ్ళే ట్రైన్ 11 గంటలు రావాల్సింది మన ట్రైన్ 1 గంటకు వచ్చింది, 2 గంటలు లేట్ నడుస్తుంది. అయోధ్య నుంచి వారణాసి వెళ్ళే ట్రైన్ అనమాట. ఫుల్ అసలు ఖాళీయే లేదు, ఫుల్ క్రౌడ్. ట్రైన్ రష్గా ఉంది, స్టేషన్ రష్గా ఉంది, అంత జనం ఉన్నారు చూడండి. ఎందాక ఎక్కింది ఎందాకడితే ఖాళీ ఉందేమో కదా బాబు. అది జనం కర్రలు పట్టుకొని క్రౌడ్ని ఎలా కంట్రోల్ చేస్తున్నారు చూడండి. ఎక్కడానికి దిగడానికి ఇబ్బంది లేకుండానే చేస్తున్నారు. అస్సలు ఖాళీ అయితే లేదు ట్రైన్.
कोई आदमी गया हुआ है, मेरे को थोड़ा जाना चाहिए। दीदी मैं इसको थोड़ा जाने दीजिए, मेरे को थोड़ा बड़ा बैग रखा है ना।
ఎంత రష్లో కూడా ఆవిడ హిజరా డబ్బులు వసూలు చేస్తుంది.
बाथरूम में ढुकाई।
చూడండి అందరూ ఎంత క్రౌడ్లో కూడా వసూలు చేస్తున్నాడు.
ఒక్కళ్ళ కాడ వదులుతలేరు.
అక్కడ అడ్డు వచ్చారని చెప్పి బాత్రూంలో తోసి మరీ వెళ్ళి వసూలు చేస్తున్నాం.
ఏంటి అంత?
ఫైనల్లీ మొత్తానికి అయితే వారణాసి ఇప్పుడు దిగాం. మధ్యాహ్నం 2 గంటలకు ఎక్కితే అయితే ఇప్పుడు 7:07కి వచ్చాం. కంటిన్యూ అలా స్టాండింగే ఉన్నాం. అసలు ట్రైన్స్ అసలు ఖాళీయే లేవు. అసలు మీరు చూసుకోండి, ఎక్కడానికి ఖాళీ లేదు. ఇక్కడ ఎలా కొట్టేసుకుంటున్నారో చూడండి అసలు ఒకసారి. ఇంకా ఎక్కడానికి లేదు, అలాగే దిగడానికి కూడా లేదు అసలు. ఎవరి కాళ్ళు అలా ఓ తన్నేసుకుని మరి ఎక్కుతున్నారు. Welcome to Varanasi junction.
कृपया ध्यान दीजिए, गाड़ी संख्या 6।
To Varanasi 10 10 10 10 10 10 10. మొత్తానికి వారణాసి అయితే వచ్చేసాం. కొంచెంలో కూడా ఐస్ క్రీమ్ తింటూ వెళ్తున్నాం. మొత్తం అన్ని బట్టల షాపులు. ఇక్కడ చూడండి రోడ్స్ చూడండి ఎలా ఉన్నాయి, భలే ఉన్నాయి రోడ్స్. మనం స్టేషన్ దగ్గర నుంచి డైరెక్ట్ గూగుల్ మ్యాప్స్లో మణికర్ణిక గట్టు పెట్టుకుని నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఈ సందులు అయితే మాత్రం భలేగా ఉన్నాయి రోడ్లు, చిన్న చిన్న సందులు మొత్తం. కాశీ వీధుల్లో ఫుల్ క్రౌడ్, కాశీ మొత్తం కూడాను. మొత్తం అంతా లైన్ దేవుడి దగ్గరికి. వీళ్ళందరికీ ఎప్పుడు దర్శనం అవుద్ది ఏంటో మరి చూడాలి. చాలా క్రౌడ్ ఉన్నారు మొత్తం అంతా కాశీ. చూడండి ఇక్కడతో మళ్ళీ ఆపేశాడు. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు అనమాట పక్కకి. మళ్ళీ ఈ లైన్ అంతా కలిపి అప్పుడు దర్శనానికి అయితే వదులుతున్నారు. టెంపుల్ బ్యాక్ సైడ్ కాశీలో ఫుల్ క్రౌడ్ మరి మామూలుగా లేదు. టైం వచ్చి మార్నింగ్ 3 AM అవుతుంది. ఇప్పుడు గంగాఘాట్కి వెళ్ళి స్నానం చేసి అప్పుడు మేము కూడా లైన్లో జాయిన్ అవుతామన్నమాట. ఇక శివాలయం మనం ఇప్పుడు కాశీలో శివుడి గుడి, శివ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఉన్నాం. గేట్ నెంబర్ 4లో లైన్లో జాయిన్ అవుదాం. ఇక్కడ చూడండి కర్రలు ఎలా పేర్చున్నాయి, ఎక్కడ చూసినా ఇలాగా కర్రలు అయితే పేర్చున్నాయి. మొత్తం అన్నీ కూడా కర్రలే. ఈ టెంపుల్ చూడండి బ్యాక్ సైడ్, వా ఏమన్నా ఉంది.
మనం వచ్చి మణికర్ణి ఘాట్ దగ్గర అయితే ఉన్నాం. చూడండి, బ్యాక్ సైడ్ ఉంది కదా ఘాట్ నేమ్, దాని మీద మణికర్ణి ఘాట్ అని ఉంది. మణికర్ణి ఘాట్ దగ్గర టెంపుల్ చూడండి కిందకి ఎలా ఉందో, అలా కొట్టుకుపోయినట్టుంది వరద కొద్దిగా. అక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి మనం స్నానాలు చేయడానికి. మంచి చలి ఉంది అయితే ఇప్పుడు టైం 3:30 అవుతుంది. ఈ చలిలో చక్కగా గంగానదిలో స్నానం చేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఉంటుందబ్బా. అబ్బా అబ్బా. ఇంకా ఇక్కడ ఇంకో ఘాట్కి అయితే వస్తాం మనం, గంగా ఘాట్, మణికర్ణి ఘాట్ దాటి. ఇంకా చూడండి ఇక్కడ అందరూ కూడా స్నానాలు అయితే చేస్తున్నారు. మొత్తానికి మనం అయితే గంగా ఘాట్ దగ్గరికి అయితే వస్తాం, గంగా ఘాట్. ఇప్పుడు మనం అయితే వెళ్ళి గంగా నదిలో స్నానం చేసి అప్పుడు దర్శనంకి అయితే వెళ్దాం. రైట్.
దివ్యో కనెక్ట్ ఇంకో దాని రేయ్.